ఏపీలో ఇప్పటి వరకు కూడా ఏడు నెలల్లో పెట్టుబడులు మొత్తం ఆరు పాయింట్ మూడు మూడు లక్షల కోట్లు వచ్చినాయి. నాలుగు పాయింట్ పది లక్షల మందికి ఉపాధి అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఏ ఏ ప్రాజెక్టులు వచ్చినాయి, ఎక్కడ వచ్చినాయి అనేది మనకి డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అనేది మనకి విశాఖపట్నంలో వచ్చిందనమాట. ఆర్సెలార్ మిత్తల్ ఉక్కు పరిశ్రమ అనేది అనకాపల్లి జిల్లాలో రావడం జరిగింది. హెచ్ మన ఎన్హెచ్పిసి, ఏపీ జెన్కో అయితే మన కర్నూలులో రావడం జరిగింది. బీపీసీఎల్ ఏమో రామాయపట్నంలో వచ్చింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏమో రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టారు. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఏమో శ్రీ సిటీలో ఉంది. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ విశాఖపట్నంకి అయితే రాబోతుంది. S C S A E L solar M H P one అనమాట. ఇది మనకు అనంతపురం కడపలో రాబోతుంది. ఎస్ఏఈఎల్ సోలార్ ఎంహెచ్పి ఇక్కడ ఎంహెచ్పిసి టూ అనమాట. ఇది ఇది అన ఇది మనకి ఇది కూడా కడప నంద్యాలలో రాబోతుంది. టాటా పవర్ అనంతపురంలోని గ్రీన్ కో మూడు ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఇంకా ఎక్కడనేది ఫైనల్ అవ్వలేదు. ఆప్తా గ్రీన్ ఎనర్జీ వెంచర్స్ అనేది కడప జిల్లాలో రాబోతుంది. ఎకోరెన్ ఎనర్జీ ఇండియా కర్నూలులో రాబోతుంది. ఎకోరెన్ ఎనర్జీ ఇండియా కర్నూలు నంద్యాలలో రాబోతుంది. హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు ఎక్కడనేది. Clean renewable energy hybrid three అనేది నంద్యాల కడప రాబోతుంది. టాటా పవర్ రెన్యూవబుల్ ఎనర్జీ అనేది కర్నూలు జిల్లాలో రాబోతుంది అనమాట. ఇక్కడ యాక్షన్ టెసా ఇది ఇంకా ఎక్కడైనా ఫైనల్ అవ్వలేదు. ఎకోరెన్ రెకో ఎకో రెన్ ఎనర్జీ ఇండియా అనమాట. ఇది అనంతపురంలోని. ఎకోరెన్ ఎనర్జీ ఇండియా మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ చూసుకుంటే అనంతపురం కడపలోని. ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన ప్రాజెక్టులు అనమాట ఏపీకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.